అనకాపల్లి రివ్యూపై తీర్పు వచ్చే వరకు వర్గీకరణ ఆలోచన మానుకోవాలి. రేబాక మధుబాబు, దళిత సంఘాల నాయకులు. ఈ నెల 24న తాము వేసిన పిటిషన్పై మొదటి వాయిదా హర్షణీయమన్నటువంటి నాయకులు అనకాపల్లిలోని విలేకరుల సమావేశం అనంతరం 4 రోడ్ల కూడలిలో నిరసన. అనకాపల్లి జిల్లా కేంద్రం వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టులోని ఇప్పటికే రివ్యూ పిటిషన్ దాఖలు చేశామని, ఈ నెల 24న మొదట వాయిదా ఉందని అంబేద్కర్ గ్లోబల్ మిషన్ అధ్యక్షులు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసిన భయ్యే మల్లయ్య విలేకరుల సమావేశంలో వెల్లడించారు. అనకాపల్లి కోడిగంటి గోవిందరావు సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తాము వేసిన రివ్యూ పిటిషన్పై ఈ నెల 24న సుప్రీంకోర్టు మొదటి వాయిదాకు పిలిచారన్నారు. సుప్రీంకోర్టులో తమకు అనుకూలంగానే తీర్పు వస్తుందని, రాజ్యాంగంలో లేని వర్గీకరణ సూచిస్తూ ఎలా తీర్పునిస్తారని తాము పిటిషన్లో పేర్కొన్నామన్నారు. ఈ విషయమై ప్రభుత్వాలు ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోకుండా పాత పద్ధతిలోనే వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయన గ్లోబల్ మిషన్ ప్రధాన కార్యదర్శి సువర్ణరత్నంకు సంఘాల నాయకులు సన్మానాలను చేశారు. అనంతరం దళితులపై దాడులు ఆపాలంటూ దళిత డాక్టర్పై దాడిని నిరసిస్తూ 4 రోడ్ల కూడలి వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే రాష్ట్రం యొక్క ఆందోళన చేపడతామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెంటనే వారిపైన చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామని తెలిపారు. ఈ ప్రభుత్వంలో కూడా దళితులపై దాడులు మొదలయ్యాయి. హుండీ ఎమ్మెల్యే రఘురామకృష్ణపై కూడా చర్యలు తీసుకుని ఆయనని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని, అలాగే దళిత డాక్టర్పై దాడి చేసినటువంటి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీని కూడా పార్టీ నుండి సస్పెండ్ చేసి తక్షణమే వీరిరువురిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టవలసిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు రేబాక మధుబాబు, మార్తి అప్పలరాజు ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మాల మహానాడు రాష్ట్ర నాయకులు సియాద్రి శ్రీను, అంబేద్కరిజమే పునాది నాయకులు రాజాన బుజ్జి, జిల్లా ఎస్సీసెల్ నాయకులు రాహుల్, డివిఎంసీ సభ్యులు Maruvada Eswararao, Mariyamma global republican party convener Lovachandu, SC ST జిల్లా ఉపాధ్యాయులు సంఘం అధ్యక్షులు పల్లా బాబ్జీ, కటారి దేవుడు, ఉడత రాముడు, గుంటూరు సురేష్, మాజీ ఎంపీటీసీ ఉడత బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
నిర్వాహకులు అయినటువంటి మన డివిఎంసి మెంబరు మార్తి అప్పలరాజు గారిని వేదిక
ఆశయాలను జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
అన్నాము. అంటే వర్గీకరణ చేసిన దగ్గర నుండి అంటే ఉద్యమాలు కూడా చేయాలి, ఉద్యమాలు కేంద్రానికి తెలియజేయాలి, ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేల్కొల్పాలి. అంటే వర్గీకరణ చేయడం వల్ల కోల్పోయే పరిస్థితులు ఏంటి, అసలు ఈ యొక్క 75 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం, స్వాతంత్రం జరిగి 75 సంవత్సరాలు కావస్తున్నా కూడా నేటికి ఎటువంటి ఫలాలు కూడా దళితులకి, దళితుల్లో ఉన్న 59 ఉపకులాలకు కూడా అందే పరిస్థితి లేదు. దానికోసమే మా హక్కులు కావాలని పోరాడుతున్నాం, మా భూములు మాకు కావాలని పోరాడుతున్నాం, మా రాజ్యాంగ హక్కులను మాకు ఇప్పించండి అని పోరాడుతున్నాం. ఇంకా ఈ వర్గీకరణ జరిగితే, ఈ క్రిమిలేయర్ పద్ధతి వస్తే ఇంకా మరీ దారుణమైన పరిస్థితులు, దళితవాడ పరిస్థితులు దీనంగా అవుతాయి, మళ్ళీ పాత రోజులు మాకు వస్తాయనే ఆలోచన మాలో కలిగిస్తున్న ప్రభుత్వాల్ని ఒక్కసారి మేల్కొనాలి, వాళ్ళు ఆలోచించాలి. ఈ దేశ పునాదులు మేము, మాకు హక్కుల్ని కల్పించకుండా ఈ విధంగా చర్యలు చేపట్టడం అన్నది ఇది హాస్యాస్పదం. ఇది దీనికోసం బాగా ఆలోచించి దీన్ని ఒక్కసారి మళ్ళీ పునరాలోచించి రాజ్యాంగ విలువల్ని కాపాడాలని ప్రత్యేకించి కోరడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి, వర్గీకరణానికి ముందడుగు వేసి బయ్యామల్లయ్య గారు పిటిషన్ వేయడం, దాన్ని సుప్రీంకోర్టు స్వీకరించడం, మళ్ళీ వాయిదా వేయడం అన్నది త్వర త్వరగా జరగడం అన్నది మాకు కూడా శుభపరిణామం. అవి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు కూడా, ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా వర్గీకరణ అంటే ఏంటో ముందు తెలుసుకోవాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఇప్పటికీ మేల్కొనట్లేదు, వాళ్ళు కూడా మేల్కోవాలి. అలాగే విద్యార్థులు రావాలి బయటికి, ఉద్యోగస్తులు రావాలి బయటికి, అలాగే విద్యార్థులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ కూడా రోడ్డెక్కాలి. నేడు రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడింది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాలి. Thank you అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.